ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతని కనుగ్రహించి యున్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి యున్నావు. కీర్తనలు 21వ కీర్తన 4వ వచనము. ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతని కనుగ్రహించి యున్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి యున్నావు. కీర్తనలు 21వ కీర్తన 4వ వచనము. ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతని కనుగ్రహించి యున్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి యున్నావు. కీర్తనలు 21వ కీర్తన 4వ వచనము.